మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఏర్పాటు చేసిన బూత్ నెంబర్ 47లో ఎమ్మెల్సీ ఓటు హక్కు ఉన్న అభ్యర్థులు తమ తమ ఓటును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవడం జరుగుతోంది. కొంతమంది ఎమ్మెల్సీ ఓటర్లను AV NEWS పలకరించగా తమ సమస్యలపై పోరాటం చేసే అభ్యర్థికి ప్రథమ ప్రాధాన్యత ఓటును వేశామని తెలిపారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీలో భాగంగా ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఓటు వేసేందుకు ఇక్కడ బూత్ నెంబర్ 1లో 47 బూత్ నెంబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఓటు వేసిన వారు ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. ముందుగా మాకు ఈ ఓటు హక్కు కల్పించినటువంటి అంబేద్కర్ దేవుడికి ధన్యవాదాలు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రైవేటు ఉపాధ్యాయులు మాకు కూడా అవకాశం కల్పించి మా కోసం పోరాడినటువంటి ఈ ఎమ్మెల్సీలో పాల్గొన్న కొంతమంది నాయకులకు ఎవరైతే తెలియదు కానీ మాకు అవకాశం కల్పించారు. దాన్ని గవర్నమెంట్ ఉపాధ్యాయులతో సమానంగా మమ్మల్ని చూసినందుకు ప్రత్యేక విధంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్సీ 19 మంది అభ్యర్థులు పోటీలో పాల్గొన్నారు. న్యాయబద్ధంగా మేము వారికి ఓటు వేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓటు వేశారండి?
వేసానండి. ఇవాళ చాలా లేదు, ఏం కన్ఫ్యూజ్ కాలేదు.
ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా?
ఆల్రెడీ మేము గ్రాడ్యుయేట్ దానికి వేస్తున్నాం కాబట్టి అదే విధానం పడాను. కాకపోతే ఈసారి చాలా సంతోషం, ఎందుకంటే మాకు కూడా ఒక టీచర్గా గుర్తింపు వచ్చింది.
మీరు ప్రైవేట్ టీచరా?
ప్రైవేట్ టీచర్ కాబట్టి గవర్నమెంట్ టీచర్ల వరకే ఉండేది ఇంతవరకు, ఉపాధ్యాయుడు అంటే వాళ్ళే అన్నట్టు ఉండేది. కానీ మాకు కూడా, మేము కూడా 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మాకు ఇలా ఇంతవరకు ఇలాంటి గుర్తింపు లేదు. ఇప్పుడు మాకు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. అలాగే మా యొక్క న్యాయమైన కోరికలు కూడా ఏమైనా ఉంటే ఇప్పుడు గెలవబోయే వాళ్ళు చట్టసభలలో మా గురించి ప్రస్తావించి మా గురించి వాళ్ళు పోరాడితే ఇంకా ముందు ముందు కూడా మా యొక్క మద్దతు తప్పకుండా ఉంటుంది.
ఓకే, thank you అండి. సార్, మీరు ఓటు వేశారా?
ఎస్ అండి, మంచిగానే ఉంది.
ఎలా ఉంది బ్యాలెట్ పేపర్?
ఓకే, 19 మంది ఉన్నారు, కానీ మంచి వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది.
ఎంతమంది ఓటర్ పోటీ చేశారు? అందరు.
ఎందుకంటే ఇది మనం చదువుకున్న వాళ్ళు కాబట్టి, మేధావులు కాబట్టి, టీచర్లు, సమాజాన్ని తీర్చిదిద్దేటటువంటి టీచర్లు కాబట్టి ఇది ఒక మంచి సూచిక, దిశ దశ నిర్ణయించే ఎలక్షన్ అని నేను అనుకుంటున్నా. తెలంగాణ యొక్క దిశ దశ నిర్ణయించే మంచి ఎలక్షన్స్ ఇవి. దీంట్లో అందరూ ఒక టీచర్ అంటే అందరు టీచర్లు, ప్రైవేటు గవర్నమెంట్ అని కాకుండా అందరూ పార్టిసిపేట్ అవ్వడం అనేది చాలా మంచి పరిణామం. ఇది మంచి ఒక దిశ దశ తెలంగాణకు ఒక మంచి రాబోయే ప్రజాస్వామ్యానికి ఇది తొలిమెట్టుగా నేను భావిస్తున్నా.
ఎంతమంది అభ్యర్థి పోటీ చేస్తున్నారండి?
19 మంది.
19 మంది.
19 మంది ఉన్నప్పటికి కూడా మంచి అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. 19 మందిలో మన యొక్క వాయిస్ను వినిపించేటటువంటి మంచి వ్యక్తిని, మా యొక్క సమస్యలను అన్నింటినీ పరిష్కరించేటటువంటి మంచి వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
Thank you అండి. సార్, ఎమ్మెల్సీ ఓటేశారా?
వేసాం సార్, వేసాం.
సార్, ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు సార్?
19 మంది.
సార్ ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా ఓటేస్తున్నప్పుడు?
అట్లా లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు. మంచి వాతావరణంలో జరుగుతున్నాయి. అదే ఇప్పుడు ఉపాధ్యాయ లోకం అందరి యొక్క ఆశ ఏంటంటే వ్యవస్థ, ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ, ఉపాధ్యాయ
ఇప్పుడు గెలిచే ఎమ్మెల్సీ అభ్యర్థికి మీరు సూచించండి.
గెలిచేటువంటి అభ్యర్థికి సూచించేటువంటి సూచనలు ఏంటంటే ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి రాజకీయాలకు అతీతంగా పాఠశాలలు బలోపేతం చేయడానికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాను.
అభ్యర్థి. Thank you అండి, thank you.
ఏం కన్ఫ్యూజ్ కాలేదు.
ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు మేడం?
మొత్తం 18,
18 members,
19, 19.
19 members. మీరు వేసారా మేడం? ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా?
వేసామండి. ఏమీ కన్ఫ్యూజ్ కాలేదు. ఏం కన్ఫ్యూజన్ కాలేదు.
ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ కాబట్టి, మీరు టీచర్స్ కాబట్టి కన్ఫ్యూజ్ కారు మీరు.
అంటే ఓటు వేయించేది కానీ వేయడం ఫస్ట్ వేయించేది కానీ వేయడంలో ఏం కన్ఫ్యూజ్ కాలేదు sir.
Okay, thank you. Warangal, Khammam, Nalgonda జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల భాగంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పోలింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది అధికారులు. ఇందులో పూల రవీందర్, పింగిలి శ్రీపాల్ రెడ్డి, అలుగుపల్లి నర్సింగ్రెడ్డి, సుందర్ రాజ్ యాదవ్, పులి సర్వోత్తం రెడ్డి, పొన్నాల గోపాల్ రెడ్డి అభ్యర్థులతో పాటు మళ్ళీ 19 మంది కూడా బారిలో ఉండడం జరిగింది. ఇక్కడ స్థానికులు ఓటు హక్కున్న వారు వచ్చి ఈ స్కూల్లో ఏర్పాటు చేసిన బూత్లో వచ్చి వాళ్ళు ఓటు హక్కును వినియోగం చేసుకోవడం జరిగింది. కొంతమంది అడిగి తెలుసుకుందాము, ఎలాంటి కన్ఫ్యూజ్ కూడా కావడం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా అభ్యర్థులు కూడా 19 మంది పెద్ద బ్యాలెట్ పేపర్లు కూడా పెట్టడం వల్ల ఏమైనా కన్ఫ్యూజ్ అని అడగడం జరిగింది. లేదు, ఎటువంటి కన్ఫ్యూజ్ కాకుండా మేము వేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు టీచర్లు కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజ్ కారు వీళ్ళు. ఇప్పుడు ఈ ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Mohammed Ameer, AV news, Thorrur.